ఏం పూజారి, ఈ భార్గవరాయుడు ఎలా రాగలిగాడని ఆశ్చర్యపోతున్నావా? ఈ దేవతే నన్ను ఇక్కడికి చేర్చింది. డబ్బుకి గడ్డి తిని సంప్రదాయాన్ని మార్చాలనుకోవచ్చు, కానీ నేను ప్రతి ఏటా అందుకునే తొలి పూజను ఏ వెధవా మార్చలేడు. మర్యాదగా ఈ మాలనందుకుని భగవతి పాదాల దగ్గరుంచు. నీళ్లు నములుతావే, దండం తీసుకో, లేదా తల ఎగిరిపోతుంది. పూజారి, కొంచెం మాల కింద చూడు. దీపారాధన. దండం తీసుకో. కిరీటాన్ని అందుకో. ఈ భార్గవరాయుడు ఎదుటి వాళ్లకు దక్కాల్సిన గౌరవానికి అడ్డుపోవాలనుకోడు. తనకు దక్కాల్సిన గౌరవాన్ని ఎవ్వరికీ ఎప్పుడూ వదిలిపెట్టి పోడు.
పిల్లల్ని పుట్టించే మగతనం లేని వాడు కూడా ఒక మగాడేనట్రా? వాడికెందుకురా మొదటి పూజ?
విధియే అయినా ఎదిరించేటి హృదయం కుందేలు ముందే తల వంచింది సింహం. ఇది నీకు అవమానమా, ఇల్లాలిపై మమకారమా? నీ తప్పు కాది అవమాన భారం, తెలిసుండి కూడా ఎందుకీ మౌనం? గుడిలేని దేవుడవే, మనసున్న మనిషివిలే, నీలాంటి మహనీయుడే ఊరికొకడుంటే చాలునులే. విధియే అయినా ఎదిరించేటి హృదయం కుందేలు ముందే తల వంచింది సింహం. ఇది నీకు అవమానమా, ఇల్లాలిపై మమకారమా?
బావా, ఏమిటి బావా, ఏమిటి బావా?
ఏం లేదు మల్లీశ్వరి, కళ్ళు తిరిగాయి. ఈ భార్గవరాయుడికి మొదటిసారిగా కొంచెం కళ్ళు తిరిగాయి. రా.
అయ్యయ్యో అక్క, ఏమే మోహిని, ఎందుకంటే నడుము పట్టుకొని ఏడుస్తున్నావు? నడువులు ఎరగొట్టేశాడు అక్క, నడువులు ఎరగొట్టేశాడు. అవును, మూడు నిద్రలప్పుడు వచ్చే నడువు నొప్పికి నువ్వేం మందు వాడావక్క? ఏంటి వాగుతున్నావు? అంతా భార్గవరాయుడు వల్లే. సరళక్క, కొంచెం ఇలా రా. అమ్మా, ఏంటి మోహిని, నీకేమైంది? భార్గవరాయుడు నడువులు ఎరగొట్టేశాడు. పెళ్ళైన కొత్తలో నడు నొప్పికి ఏం మందు వాడా? అక్క, నడు నొప్పికి నీకు మందు తెలుసా? నీకు తెలీదా? అక్క, నడు నొప్పి నీకు మందు తెలుసా? భార్గవరాయుడు నా నడువులు ఎరగొట్టేశాడక్క. అయ్యయ్యో, ఎవరు నా గోడ వినిపించుకోవట్లేదే. అయ్యయ్యో, ఇంతమంది ఉండి ఏం లాభం? అయ్యయ్యో, నేను నడు నొప్పి తట్టుకోలేకపోతున్నాను.
మోహిని, ఏ మోహిని, నీకేమైందే?
అయ్యయ్యో.
ఇట్టా పరువు నడివీధిలో నిలబెట్టి అమ్మేస్తున్నావే, నువ్వనేది నిజమా?
నిజమే నాన్న.
ఎవడమ్మా వాడు?
ఆయనే అంతటికి కారణం. వీరప్రాయుడు,
ఓహో,
మీరు మాట నిన్న తిరునాళ్ళలో అన్నారు కదా, నేను అది నిజమని నమ్మేసి భార్గవరాయుడిని అడిగాను. అంతే మరి, చెరుకు తోటలో నన్ను పడేసి నడువులు ఇరక్కొట్టేశాడు. అమ్మా, ఇప్పుడు నా గత ఏం కావాలి?
ఊరి పెద్దల సమక్షంలో భార్గవరాయని అడగవలసిన విషయం నన్ను అడుగుతావేమే?
నిన్ను కాకపోతే నన్ను ఇంకెవరిని అడగమంటావయ్యా? నీ వల్లనే నాకు ఈ నడుము నొప్పి.
ఏయ్, ఎవరితో ఏం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావుటే?
తెలిసే మాట్లాడుతున్నా. నువ్వు ముందు నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకోకుండా మిగిలిన లోపాలు ఎత్తి చెప్పడం మానుకో. ఎందుకంటే నాకు పట్టిన గతి ఊళ్ళో ఇంకే పిల్లకి పట్టకూడదు కదా, అందుకని. అవును, బిడ్డలున్న ప్రతివాడు మగవాడై ఉండక్కలేదని నేను ఎక్కడో విన్నాలే. మన సంగతేంటి?
నువ్వనేది నిజమేనా? చెప్పవే.
పంచాయతీ పెట్టించు.